ఈరోజు 34వ రోజు. ఈరోజు ఏదైతే ప్రభుత్వం మనకి షోకాజ్ నోటీసులు జారీ చేస్తుందో ఆ షోకాజ్ నోటీసులను ఉపసంహరించుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా భోగి మంటల్లో షోకాజ్ నోటీసులని దహనం చేయడం జరిగింది. అందులో భాగంగా గుంటూరులో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మన కార్యక్రమానికి సంఘీభావంగా సిఐటి రాష్ట్ర కార్యదర్శి మురళీ గారు వచ్చున్నారు. వారు మనల్ని ఉద్దేశించి ముందుగా నాగరాజు గారు వచ్చున్నారు. నాగరాజు గారు ముందుగా నాగరాజు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూడా చాలా పట్టుదలగా 34వ రోజు అయినప్పటికీ, పండగ అయినప్పటికీ, మన జీవితాల్లో ఈ పండగ రోజైన ఈ ప్రభుత్వం మనసు మారి సమస్యలు, కనీసమైన సమస్యలు పరిష్కరిస్తారనే ఉద్దేశంతో చేస్తున్న మీకు అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా ఉంది. ఏదో ఒక పద్ధతిలో బలవంతంగా మనల్ని ఇళ్లకు పంపించేసి తమ మొండి పట్టుని నిలబెట్టుకోవాలని చూస్తూ ఉంది. మన న్యాయమైన సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ చర్చల పేరుతో చెప్పిందే చెప్పి ఈరోజు మీది న్యాయమైంది అని ఒక మాట చెప్తూనే ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. కనీసం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో చాలా గొప్పగా భావించే సంక్రాంతి, భోగి, కనుమ పండుగల్లోనైనా వాళ్ళ మనసు కరిగి పరిష్కరిస్తారని చెప్పి చూసాం. దానికి కూడా కరగకపోతే వీళ్ళ మనసు అనుకోవాలన్నా బండ రాయి అనుకోవాలన్నా అని చెప్పేసి మనకు అర్థం కావట్లేదు. అంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కోట్లాది రూపాయలు, వేల కోట్లు ఈరోజు రకరకాల ప్రభుత్వ అవసరాల కోసం, చివరికి ముఖ్యమంత్రి ఆయన బిల్డింగ్కి కూడా 450 కోట్లు ఆయన ఇంటికి కూడా ఖర్చు పెట్టుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. డబ్బులు ఉంది అయినా కానీ మేము మాకు ఒక పద్ధతి పెట్టుకున్నామని చెప్పారు. ఏం పద్ధతి పెట్టుకున్నారు? ధరలు పెంచడానికి కూడా అటు పద్ధతి పెంచుకోండి. 5 ఏళ్ళకు ఒకసారి ధరలు పెంచేట్టుగా పద్ధతి పెంచుకోమని చెప్పి నేను చెప్తాను ఈ ప్రభుత్వానికి. ధరలు మాత్రం 10 రోజులకి, నెలకి ఇష్టారాజ్యంగా పెంచుకుని ఈ ప్రభుత్వానికి జీతాలు మాత్రం 5 ఏళ్ళు మాత్రమే పెంచుతామనే పద్ధతి ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన, పిచ్చి ఆలోచన మానుకొని ముఖ్యమంత్రి యువకుడు అర్థం చేసుకోండి, నేను ఉన్నాను, నేను కన్నాను, నాకు అన్నీ తెలుసు అని చెప్పి చెప్తే ఏంది నువ్వు వినిందేంది, నువ్వు కనిందేంది అని చెప్పేసి ఈరోజు మహిళలు చాలా నిలదీసి వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇదైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు చెప్పినట్టే ఈరోజు ఏదో కొత్తగా సుప్రీంకోర్టు 26,000 ఇవ్వమనింది, కానీ 26,000 కాదు, నువ్వే చెప్పావు కదా తెలంగాణ కన్నా నేను 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని. ఈరోజు అది నువ్వు కట్టుబడి ఉండవా, నువ్వు చెప్పిన మాటకే ఉండవా అని చెప్పి మేము అడుగుతున్నాం. అనేక రాష్ట్రాల్లో ఈరోజు ఈ యొక్క జీతాలు పెంచి కనీసమైనది వాళ్ళు నిరూపించుకోవడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి దేశంలోనే నేను ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్తున్నారు. అక్క చెల్లెళ్ళను ఆదరిస్తానని చెప్తున్నారు. అంగన్వాడీలు అక్క చెల్లెళ్ళు కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క న్యాయమైన సమస్యని, అతి న్యాయమైన సమస్యని పరిష్కరించకపోతే ఖచ్చితంగా నువ్వు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. నువ్వేదో సెంటర్లో బీగాలు కొడితే, అక్కడ తాళాలు పగల కొడితే జరుపుతాననుకున్నావు, నీ వల్ల కాలేదు. బుడ్డ బెదిరింపులు మాని ఈ మహిళలు చాలా పట్టుదలగా ఉన్నారు. వీళ్ళు వాళ్ళ సమస్య తీరితే కానీ ఈరోజు వాళ్ళు విధి లేకపోయే పరిస్థితి లేదు. నువ్వు ఎంత ప్రలోభాలు పెట్టి ఎంత వైసీపీ నాయకుల్ని రెచ్చగొట్టి చేసినా భంగపాటు తప్ప ఇంకోటి కాదు. అటువంటి పట్టింపులు పోకుండా ఖచ్చితంగా అంగన్వాడీల న్యాయమైన సమస్యను పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you Nagaraju గారు. ఇప్పుడు సిఐటి రాష్ట్ర కార్యదర్శి మురళీ గారు మాట్లాడతారు,
రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఉపాధ్యక్షులు.
మురళి.
సిఐటి నాయకత్వం శ్రీనివాసులు గారు, ఇతర నాయకులు దీప్తి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, మన కామ్రేడ్స్కి అందరికీ నేను ముందుగా సిఐటి తరఫున నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు వాస్తవంగా ఎంత దురదృష్టకరమైనటువంటి రోజు అంటే, యావత్ ఆంధ్ర రాష్ట్రం భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి పండుగల్ని అత్యంత ముఖ్యమైనటువంటి పండుగలుగా భావించి కుల మతాలకు అతీతంగా గ్రామీణ ప్రాంతాల్లో దీన్ని ఒక వేడుకలాగా జరుపుకుంటూ ఉంటాం. సంవత్సరం అంతా పడినటువంటి కష్టానికి ఫలితం వచ్చే సందర్భం. ఈ సందర్భాన్ని చాలా గొప్ప వేడుకగా అత్యంత ముఖ్యమైనటువంటి పండుగల్లో మనకు సంక్రాంతి చాలా కీలకమైనటువంటిది. ఈ సందర్భంలోనైనా ఈ ముఖ్యమంత్రి గారు సమస్య పరిష్కారానికి తోడ్పడతారేమో అని చెప్పి మనమంతా కూడా మొన్న సాయంత్రం దాకా భావించాం. 6 సార్లు చర్చలు జరిగినాయి. 6 సార్లు చర్చల్లో కనీసమైనటువంటి జనరల్గా ఎక్కడైనా మొదటిసారి చర్చల్లో ఒక రకమైన ప్రతిపాదన ఉంటే రెండవసారికి వచ్చేటప్పటికి ఎంతో కొంత పురోగతి ఉంటుంది, మూడవసారికి వచ్చేటప్పటికి ఇంకా కొంత బెటర్గా ఉంటుంది. అంటే ఆరవసారి వచ్చేటప్పటికి గ్యారంటీగా వేతనాలు పెరుగుతాయి, గ్రాట్యుటీకి సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన ఉంటుందని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 1,00,000 మందికి పైగా అంగన్వాడీ కార్యకర్తలు, అదే మాదిరి ఏది ఈ రంగాన్ని నమ్ముకొని, ఐసిడిఎస్ రంగాన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి 33 లక్షల మంది లబ్ధిదారులు భావిస్తూ ఉంటే, ఈ ప్రభుత్వం కనీసమైనటువంటి మానవత్వం కూడా లేకుండా ఈ రోజు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇది ఒక పరాకాష్ఠగా మనకు కనిపిస్తుంది. ముఖ్యమంత్రి తరఫున సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడతాడు ఆయన? 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే మేము వేతనాలు పెంచుతామని. దేని ఆధారంగా ఈ మాట చెప్తున్నారు? 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జీతాలు పెంచుతామని ఎక్కడుంది? ఏ చట్టంలో ఉంది? రాజ్యాంగంలో ఏమైనా ఉందా? లేదంటే ఏ చట్టంలో చెప్పబడింది? ఏ రకమైనటువంటి విధానాన్ని ఆధారంగా ఈ మాట చెప్తున్నారో వీళ్ళకు నోట్లో మాట రాదు. అంటే వీళ్ళకి ఇష్టం అన్నమాట. వీళ్ళ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేయడానికి చెబుతున్నటువంటి మాటలు తప్ప వీళ్ళకి ఏమాత్రం బాధ్యత లేదు అనే దానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి ఉదాహరణగా మనం చూడొచ్చు. ఎమ్మెల్యేలకి జీతాలు పెంచుకున్నారు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు. ఎంత పెంచుకున్నారు? ఆ రోజు ఎంత ఉంది, ఈ రోజు ఎంత ఉంది? 3 లక్షల రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యేకి జీతం. అలవెన్సులతో కూడా కలుపుకుంటే 3 లక్షల పైన ఈ రోజు ఎమ్మెల్యేలకు వస్తా ఉంది. ఏ ఎమ్మెల్యే అయినా ఒక్కసారి ఎన్నికైతే వాడు చచ్చేదాకా 50,000 రూపాయలు పెన్షన్ ఉంటుంది ఎమ్మెల్యేకి. 2 సార్లు ఎన్నికైతే 75,000 రూపాయలు పెన్షన్. ఏమయ్యా, సేవ చేయడానికి వచ్చే వాళ్ళకి మీకేమో 3 లక్షల రూపాయలు నెలక, చనిపోయేదాకా 75,000 రూపాయలు 2 సార్లు ఎన్నికైన వాడికి 75,000 పెన్షన్, ఒకసారి ఎన్నికైతే 50,000 రూపాయలు పెన్షన్. ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే చనిపోతే ఆ ఎమ్మెల్యే భార్యకి పెన్షన్ ఇస్తారా? జీవితం అంతా ప్రజల కోసం త్యాగం చేసి యవ్వనం లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి వయసు అన్ని రకాలుగా ఉడిగిపోయినటువంటి తర్వాత, అయ్యా మహాప్రభో, మా యొక్క కష్టాన్ని చూసి మా చివరి కాలంలో మాకు పెన్షన్ నిర్ణయించండి, గ్రాట్యుటీ నిర్ణయించండి, లేదంటే మాకు మేము రిటైర్ అయ్యేటప్పుడు ఇంత డబ్బులు ఇవ్వండి అని అడగడం నేరంగా ఈ రోజు భావిస్తున్నారు. ఒక ఎమ్మెల్యేకి వచ్చేటువంటి వేతనాన్ని రిటైర్ అయ్యేటప్పుడు మాకు ఒక బెనిఫిట్ గా ఇవ్వండి అని చెప్పి అంగన్వాడీలు అడిగేది ఒక నెలకు వచ్చేదాన్ని మేము జీవితాంతం మాకు ఇవ్వండి అని అడుగుతా ఉంటే దీని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ధరలు పెరిగేటప్పుడు ఏమైనా 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే మేము ధరలు పెంచుతామనే విధానం ఏమన్నా ఈ ప్రభుత్వానికి ఉందా? అంగన్వాడీలకైతే 5 సంవత్సరాలకు ఒక్కసారి వేతనం పెంచుతాడంట, ఏదో రూల్ ఉన్నట్టుగా. ధరలు కూడా అదే మాదిరి ఉండాలి కదా. 2019లో ఉన్నటువంటి ధరలే ఈ రోజు 2023లో ఉన్నాయా? ఈయన అధికారంలోకి వచ్చినాక ఎన్నిసార్లు ధరలు పెరిగాయి? కరెంటు ఛార్జీలు 8 సార్లు పెరిగాయి ఆంధ్ర రాష్ట్రంలో. చెత్త సేకరణ పేరుతో ఛార్జీలు పెంచారు. అదే మాదిరి ఇక అన్ని రకాల వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి. బియ్యం ధరలు, ఉప్పు ధర, నూనె ధర, కూరగాయల ధర, ఏ ధర పెరగలేదు, అన్ని రకాల ధరలు పెరిగిపోయి ఈ రోజు అలో లక్ష్మణ అని చెప్పి మొత్తం ప్రజలందరూ కూడా అల్లాడిపోతా ఉంటే వాటికేమి నియమాలు లేవు, నియంత్రణలు ఉండవు. అన్ని రకాలుగా పెంచుకోవచ్చు, విచ్చలవిడిగా ధరలు పెంచేయచ్చు. ఈ రకమైనటువంటి ఈ పద్ధతిని మనం మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం. నేను మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ఈ రోజు పండగైనా సరే మీరు ఇండ్లకాడ ఉండకుండా మేము ఈ ప్రభుత్వం మీద తిరగబడి పోరాడి విజయం సాధిస్తామని చెప్పి పట్టుదలతో వచ్చినటువంటి మీకు అందరికీ నేను పేరు పేరున ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తాను. చాలా పరిమితులున్న ఈ రోజు మీరు అన్ని పనులు వదిలేసి బిడ్డల్ని, కుటుంబాన్ని, బంధువుల్ని, స్నేహితుల్ని సంక్రాంతి పండుగ అంటే గుంటూరు జిల్లాలో లేదా ఈ గోదావరి జిల్లాలో ఎంత ప్రాముఖ్యత ఇస్తారో మాకందరూ కూడా తెలుసు. అట్లాంటి పండుగను కూడా పక్కన పెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి కథ తేల్చుకుంటాం, మేము జీతం పెరిగేదాకా పోరాడతామని చెప్పి పట్టుదలతో వ్యవహరిస్తున్నటువంటి మీ అందరికీ సిఐటి తరఫున మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అభినందనలు, సెలవు, నమస్కారం.
మా శిబిరానికి ఇచ్చేసి మాకు సంఘీభావం తెలియజేసిన మీకు మరొకసారి మా శిబిరం తరఫున ధన్యవాదాలు.
పెంచాలి, ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి,
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి.
అమలు చేయాలి,
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి.
అమలు చేయాలి,
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి.
అమలు చేయాలి.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం ఉండే వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం ఉండే వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం ఉండే వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం ఉండే వైఖరి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. నశించాలి, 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 నశించాలి.
చర్చలొద్దు, రచ్చలొద్దు. We want justice.
ఓయ్.
తీరుస్తాడని ఒక ఆశతోటి అడుగుతున్నాం కానీ ఆయన ఎదిరించడానికి కాదు. కానీ తండ్రి మన బిడ్డలు ఆలకీలేదనుకో, ఆ బిడ్డలు ఏమైపోతారు? దిక్కులేని పక్షులే కదా. ఆ సామెతకు మేము వచ్చాం, దిక్కులేని పక్షుల కిందకి వచ్చాం కాబట్టి ఆ పక్షులు అనేది ఒక గూటికి చేరవాలంటే ఎవరు చేరవాలి? కుటుంబానికి పెద్ద చేరవాలి, దేశానికి పెద్ద ఆయన అయినప్పుడు ఆయనే కదా చేసేది. అది ఒక్కటి మాకు కోరికలు తీర్చమని మేము అడుగుతున్నాం, మాకు జీతాలు పెంచాలని. నమస్తే అండి.
అంగన్వాడీ నిరవధిక సమ్మె 34వ రోజు చేయడం. ఇప్పటికి కూడా మన పైన ప్రభుత్వం చాలా మొండి వైఖరితో ఉంది. మనం కూడా అంతకంటే జగమొండులమనే చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. మన సమస్యలు, మన డిమాండ్స్, న్యాయమైన డిమాండ్స్ అవి నెరవేరే వరకు కూడా నిరవధిక సమ్మె చేస్తామని చెప్పేసి మనం ప్రభుత్వానికి ఖచ్చితంగా చెప్పాము. కనీస వేతనం అమలు చేయమని అడిగితే మేము వచ్చాక రకరకాలుగా అవి ప్రూఫులతో సహా మనం చెప్పడం జరిగింది.
ఏడా నాన్న ఏడకొచ్చింది ఏడింది?
1000 రూపాయలు మాత్రమే పెంచారని చెప్పి మన బ్యాంక్ స్టేట్మెంట్లతో సహా మనం పేపర్కి ప్రెస్కి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు బెదిరిస్తా ఉన్నారు. షోకాజ్ నోటీసులు అంటున్నారు, ఉద్యోగాలు తీసేస్తామంటున్నారు, ఎస్మా అంటున్నారు. ఏదైనా సరే, ఏదేమైనా అంగన్వాడీలు తాటాకు చప్పుళ్ళకి భయపడము అని మరొకసారి రుజువు చేశారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని భయపెట్టినా మనం మాత్రం సమ్మె కొనసాగిస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా మన న్యాయమైన డిమాండ్స్ అన్ని పరిష్కారం అయ్యే వరకు కూడా మనం ఈ సమ్మె కొనసాగిస్తూనే ఉంటాం. చివరికి తుది విజయం అంగన్వాడీలదే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా అదే ఉద్యమ స్ఫూర్తితో మన న్యాయమైన డిమాండ్స్ అన్ని పరిష్కారం అయ్యే వరకు కూడా మనం ఈ సమ్మె కొనసాగిస్తూ ఉందాం.